ముస్లిం దేశాలలో ఓన్లీ ఎవరి మీద జరుగుతుంది? ఓన్లీ హిందూ మైనార్టీల మీద జరుగుతుంది. భారతదేశంలో ఉన్న ఒక్క మైనార్టీని కూడా ఒక్క హిందూ ఎప్పుడైనా అటాక్ చేస్తాడా? చేయడు. అది మన భారతదేశం. మన భారతదేశాన్ని ముక్కలు చేయడానికి తూర్పున బంగ్లాదేశం ఇచ్చిన మూర్ఖులు పడమరన పాకిస్తాన్ ఇచ్చిండ్రు. కాబట్టి నేను హిందూ సోదరులారా ఒకటే చెప్తున్నా, మనము హిందువులము కులాల పేరుతోని లంబడోడు, మాదిగోడు, కాపోడు అని విడిపోతున్నాం. కానీ హిందువులుగా మన కాన్స్టిట్యూషన్ చెప్పిన విధంగా రిలీజన్ గా బతుకుతలేము. కాబట్టి మనకు హిందూ రిలీజన్ ఉండాలంటే మనం అందరం ఐక్యంగా ఉండాలి. మనం ఐక్యంగా ఉన్నప్పుడే మన మీద దాడులు జరగవు. మైనార్టీలు ఐక్యంగా ఉన్నారు భారతదేశంలో, హిందువులు ఐక్యంగా లేరని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ మనం కూడా ఐక్యంగా ఉన్నాం. గుర్తు పెట్టుకోవాలి, బంగ్లాదేశ్ లో కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఈ పార్టీల పేరు మీద చంపుతలేరు. ఏమని చంపుతున్నారు? వాడు హిందువా, వాడు హిందువా కాదా అని చంపుతున్నారు. ఇది గుర్తు పెట్టుకోవాలి. ఏమని చంపుతున్నారు? వాడు హిందువా, వాడు హిందువా కాదని చెప్తున్నాడు. మైనార్టీలు రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నారు అని చెప్పి 2 నెలలు జరుగుతుంది అపార్ట్మెంట్ బంగ్లాదేశ్ లో. అక్కడ జరుగుతుంది రిజర్వేషన్ల కోసం కాదు. 10% ఉన్న హిందువులని మైనార్టీలని గెలిపితే ఆ 10% కూడా మేము తీసుకోవద్దని దురహంకారంతో హిందువులపై దాడులు జరుగుతున్నాయి. ఇలాంటివి ఇంకా మన మీద కూడా జరుగుతాయి దాడులు. కాబట్టి మనము వాటిని ఖండించాలంటే కులాలను పక్కన పెట్టండి పోయి మన హిందూ మతం, హిందూ ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలంటే పార్టీలకు అతీతంగా ఒక్కటి అయ్యండి. మనం దళిత్రం, మన వ్యవస్థ దళిత్రం. సేవాలాల్ జయంతి చేస్తే లంబడాలందరూ జమ అవుతారు, ఇంకొక జయంతి చేస్తే ఇంకొక జమ అవుతారు. నేను అంటున్నా, ఈ రోజు ఎస్సీ ఎస్టీ అని ఎవడు కొట్టాడు? రేపు హిందూ అయితే కొడతాడు, ఇక్కడ ఉంటే చంపేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు ఈ విషయాన్ని గ్రహించి బంగ్లాదేశ్ జరుగుతున్న దాడి మన మీద జరగాలంటే స్వచ్ఛందంగా ప్రతి విషయంలో పాల్గొనాలి. ప్రతి హిందువుకి ఏమైనా అయితే మైనార్టీలు ఏ విధంగా సపోర్ట్ చేస్తారో మనం కూడా ఆ విధంగా సపోర్ట్ చేయాలి. ఆ విధంగా సపోర్ట్ చేసిన రోజే మనం కూడా భారతదేశంలో సురక్షితంగా ఉంటాం. నరేంద్ర మోదీ కానీ ఆ యోగి కానీ వాళ్ళు ఒక్కరే దేశం గురించి ఆలోచన చేస్తే కాదు. ఈరోజు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, ఇక్కడ ఉన్న సీఎం రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, వాళ్లకు మనం కూడా హిందువుల ఓట్లేస్తేనే వాళ్ళు ఈరోజు పార్లమెంట్ లో పోయిండ్రు, ఇలా ముఖ్యమంత్రి అయ్యిండ్రు. వాళ్ళు కూడా గ్రహించాలి, వాళ్ళు కూడా ఖండించాలి. ఒక దుర్మార్గుడు పాలస్తీనా జిందాబాద్ అంటాడు, ఒక దుర్మార్గుడు పార్లమెంట్ లో అంటాడు. మరి ఈరోజు బంగ్లాదేశ్ లో హిందువుల మధ్య జరుగుతుంటే ఒక్క నా కొత్త నా కొడుకు కూడా కొంచెం నాకు కూడా సపోర్ట్ చేయడం లేదే, ఖండించడం లేదే, హిందువులను సపోర్ట్ చేయడం లేదే, హిందువుల మధ్య జరుగుతున్న దాడులను ఖండించడం లేదే. ఎంత దుర్మార్గం ఉంది అక్కడ, ఎంత దుర్మార్గం ఉంది. ఈ దుర్మార్గాన్ని హిందూ సోదరులారా గ్రహించాలి, హిందూ సోదరులారా గ్రహించాలి. ఇది బీజేపీ పార్టీ కార్యక్రమం కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం కాదు, టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమం కాదు, హిందువుల యొక్క కార్యక్రమం. హిందువుల కార్యక్రమం జరుగుతుంటే ప్రతి ఒక్కరు పాల్గొనాలి. హిందువులకి ఎవరికైనా ఏమైనా అయితే తలవారు పట్టుకొని వాళ్ళు ఒకటి కొడితే తలకాయలు తీసేయాలి. ఏం చేయాలి? తలకాయలు తీసేయాలి. తీయనని రోజులు మనం ఈయనే ఉంటాం. ఒకటి తెలుసా, నుపుర్ శర్మ అనే ఒక మహిళ వాళ్ళ మతంలో ఉన్న చెప్పితే ఒక హిందూ టైలరు సపోర్ట్ చేసే తలకాయ తీసేస్తారు. మనం ఏమైనా వేసుకున్నామా? లేదు కదా. మన అమ్మలు మీరంతా హిందువులందరూ కలిసి ఏం చేయాలి? మనం కూడా గుద్ద వందించాలి, మనం కూడా తన్నాలి, మనం కూడా తలవారు నరకాలి. ఎవడైనా అమ్మాయిల జోలికి వస్తే తెలంగాణ కాదు భారతదేశంలో ఉన్న ఏదో కొంచెం కొడుకులు మతం విషయంలో మన హిందూ అమ్మాయిల దగ్గరకు వస్తే ఏం చేయాలి? రాళ్ళు తీసుకొని కొట్టాలి, తలవారు తీసుకొని నరకాలి. లవ్ జిహాద్ పేరు మీద వస్తే ఏం చేయాలి? తలకాయలు నరకాలి. నరుకుతేనే మనం ఈడ ఉంటాం. ఒకడు ఏమంటాడు, చోటే మియా 15 నిమిషాలు అంటాడు కదా, మమ్మల్ని ఏం చేయాలి? అరే నా కొడుకులారా, హిందువులంతా ఆనందంగా ఉన్నారు కాబట్టి భారతదేశంలో మీరు సురక్షితంగా ఉన్నారు. ఇక్కడ ఏపీజే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళని రాష్ట్రపతిని చేసిన ఘనత భారతీయులది. రాష్ట్రపతి చేసిన అంటే మైనారిటీలను కూడా ఈడ నెత్తి మీదగా తిరుగుతాం. అదే మేము చేయాలనుకుంటే మీరు భారతదేశం ఉండగలుగుతారా? మీరు భారతదేశం ఉండాలి కదా. దయచేసి హిందూ వ్యతిరేకులారా, హిందువులని వేలు పెట్టకండి, హిందువులని కించపరచకండి. భారతదేశంలో ఉన్న వివిధ పార్టీ వాళ్ళందరూ కలిసి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని కనీసం ఖండించండి. హిందువుల సమైక్యత వర్ధిల్లాలని చెప్పేసి మైకు లేక పడిపోతుంది. దయచేసి ప్రతి ఒక్కరు సంఘటనగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. ఉండి ప్రతి కార్యక్రమాన్ని హిందువుల కళ్యాణం జరిగితే ముందు ఉండండి తప్ప మీకు అందరికీ చేద్దాం పెడుతున్నా. ఒకటే ఒకటి చెప్తున్నా,
జై శ్రీరామ్.
నా కూతుర్ని ఎవరో తీసుకుపోయింది లవ్ చేయాలి లంచం కొడుకు అనుకుందాం. అయితే రవీంద్ర నాయక్ బిడ్డ తీసుకుపోయిండు అనుకుంటే కాదు అయ్యా, ఒక్క శత్రువు ఇండియాలో పెంచినట్లు. కాబట్టి ఏ హిందూ అమ్మాయి ఎవరు అయినా అందరూ దయచేసి అందరు దాన్ని ఖండించాలి, లవ్ జిహాద్ని వెంటనే ఖండించాలి. అట్లాగే భారత బంగ్లాదేశ్ జరుగుతున్న దాడులు అందరూ ఖండించి అందరు సంఘటితంగా ఉండాలని కోరుకుంటూ ఇంతమంది వచ్చి ఇక్కడ హిందూ ధర్మాన్ని కాపాడడానికి స్వచ్ఛందంగా వచ్చి కోడెకల్లో ఈరోజు బంద్ పాటించి సహకరించిన ప్రతి ఒక్కరికి అందరికీ జై శ్రీరామ్.
బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడి.